కానిస్టేబుల్ కౌశికిని గారిని తీసుకెళ్తుంటే, ఒక్క నిమిషం సార్, కండిషన్ బెయిల్ మీద బయటకు వచ్చినప్పుడు ఖచ్చితంగా సాయంత్రం ఆరింటికి సైన్ చేయాలి, అది రూల్. కానీ ఏ కారణం చేతైనా వేరే కేసులో పోలీస్ సమక్షంలో ఉంటే సంతకం పెట్టకపోయినా పర్వాలేదు అని పర్వాలేదని నేను విన్నాను అని ధాత్రి అంటే, అవును మేడం అని కానిస్టేబుల్ అంటాడు. మా వదిన వాళ్ళ పాప కనిపించట్లేదని ఫైవ్ ఫిఫ్టీ ఎయిట్కి కంట్రోల్ రూమ్కి కాల్ చేసి కంప్లైంట్ ఇచ్చారు. అప్పుడు లొకేషన్ కూడా వాళ్ళు కన్ఫర్మ్ చేసుకున్నారు. కావాలంటే మీరు ఇప్పుడే వాళ్ళతో మాట్లాడొచ్చు అని కేదార్ ధాత్రి అంటారు. ఇక కేదార్ కాల్ చేసి కానిస్టేబుల్కి ఫోన్ ఇస్తాడు. ఇక కానిస్టేబుల్ బయటకు వచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఎలా అత్తయ్య అని నిషి వైజయంతికి సైగ చేస్తూ ఉంటుంది. తెలియట్లేదమ్మి అని వైజయంతి ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ధాత్రి ఇదంతా నిషి కుట్రను తెలుసుకొని మనం ఎన్ని చెప్పినా వదిన టైంకి స్టేషన్కి వెళ్ళలేదు కేదార్, ఇంకా వదిన్ని అరెస్ట్ చేయకుండా ఉండాలంటే ఒకటే మార్గం అని ధాత్రి సురేష్కి కాల్ చేస్తుంది. బావా అక్కని పక్కకు తీసుకొచ్చి వెంటనే పోలీసులకి ఫోన్ చేయించి కీర్తి మిస్సింగ్ కేసు కంప్లైంట్ ఇప్పించండి, లొకేషన్ కూడా కన్ఫర్మ్ కన్ఫర్మేషన్ చేసుకోమని చెప్పు బావా అని కేదార్ కాల్ కట్ చేస్తాడు. ఇంకా సురేష్ కౌశికి విషయం చెప్పి పోలీసులకి ఫోన్ చేపించి కంప్లైంట్ ఇప్పిస్తాడు. ఇక ధాత్రి, సురేష్, కేదార్ ప్లాన్ సక్సెస్ అని వాళ్ళలో నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో కం కానిస్టేబుల్ వచ్చి కేసు రిజిస్టర్ అయింది మేడం, మీరు రేపొచ్చి సైన్ చేయొచ్చు. ఇంకో విషయం, రేపటితో మీ బెయిల్ ముగిస్తుందని, రేపు మళ్ళీ మిమ్మల్ని కస్టడీలోకి తీసుకుంటామని చెప్పమన్నారు మేడం అని చెప్పి కానిస్టేబుల్ అంటే వైజయంతి వాళ్ళు సంతోషపడుతుంటారు. బాధపడకండి వదిన, న్యాయం మీ వైపు ఉంది, మీరు నిర్దోషిగా బయటికి వస్తారు అన్న నమ్మకం మాకుంది అని ధాత్రి అంటే, అవునక్క రేపటిలోపు నేరం చేసిన వాడు దొరుకుతాడు అని నమ్మకం మాకుంది, వెళ్దాం పదండి అంటూ కేదార్ ధాత్రి కౌశికిని లోపలికి తీసుకెళ్ళి వెళ్ళిపోతారు. చ వదిన పీడ ఇవాళతో వదిలించుకుందాం అనుకుంటే ఇదా జరిగింది అత్తయ్య అని నిషి బాధపడుతూ ఉంటే, ఇంకా జగదాత్రి గురించి చెప్పునులే, ఈ తిమ్మిని బొమ్మ చేస్తుందని అని వైజయంతి అంటుంది. ఇక కౌశికి ఈరోజు తప్పించుకుంది కానీ రేపటైతే తప్పించుకోలేదు కదా అని కమలాకర్ అంటాడు. ఇక తర్వాత కేదార్, భూపతి అందరూ యువరాజు యువరాజు కాకుండా అందరూ ఎవరై ఉంటారు, ఎవరో ఉన్నారు, ఎవరికి అవసరం ఉంది, ఎవరో మామయ్య గారిని హత్య చేసి ఉంటారు అని ఆలోచిస్తూ ఉంటాడు కేదార్. అప్పుడు ధాత్రి వచ్చి వదిన బెయిల్ గురించి ఆలోచిస్తున్నావా కేదార్ అని అడుగుతుంది. అవును ధాత్రి, రేపు సాయంత్రం లోపు మనం నిజం కనుక్కొని నేరస్తులు ఎవరో తెలుసుకోవాలి, లేకపోతే అక్క పరువుతో పాటు కంపెనీ కూడా చేజారిపోతుంది అని కేదార్ అంటే, వదిన ప్రేమ, బాధ, త్యాగం ఇవన్నీ ఇంట్లో వాళ్ళకి ఎందుకు నచ్చట్లేదు కేదార్? మధ్యలో వచ్చిన వాళ్ళకి మనకే ఇంతలా అర్థమవుతుంటే మరి వాళ్ళకి ఎందుకు అర్థం కావ చూడలేకపోతున్నారు అని ధాత్రి అంటే, వాళ్ళు అక్కను పక్కన పెట్టి ఆస్తిని కోరుకుంటున్నారు, ప్రతిసారి అక్క పడే బాధ వాళ్ళకి అర్థం కావటం లేదు అని కేదార్ అంటాడు. వదిన ప్రేమ ఇచ్చి ఇచ్చి అలసిపోయిన రోజే ఇంట్లో వాళ్ళకి వదిన ప్రేమ విలువ తెలుస్తుంది అని కేదార్ అని ధాత్రి అంటుంది.
చేయని తప్పుకి అక్క శిక్షను అనుభవించబోతుంది. అక్కని ఎలా కాపాడుకోవాలో తెలియటం లేదు ధాత్రి. ఏం ఎవరు చంపారో తెలియదు, ఒక్క క్లూ కూడా లేదు. ఇవన్నీ చూస్తుంటే అక్కని కాపాడుకోగలన్న నమ్మకం అయితే చచ్చిపోతుంది అని కేదార్ బాధపడుతూ ఉంటాడు. ఇక గుర్తుందా కేదార్, మనిద్దరం బెస్టే, ఎంతోమంది నిర్దోషుల్ని కాపాడాం, దోషుల్ని న్యాయస్థానం ముందు నిల్చోబెట్టాం. అలాంటిది కష్ట కష్టం ఇవాళ మన ఇంటి వరకు వచ్చింది, మనం ప్రేమించే వాళ్ళ వరకు వచ్చింది. ఇప్పుడు ఇంకెంత మనోధైర్యంతో ఉండాలి. ఆగిపోయిన చోటే ఆరంభిద్దాం కేదార్. నేరం చేసిన ప్రతిసారి తెలివిగా తప్పించుకుంటున్నాం అనుకుంటాడు, కానీ ఖచ్చితంగా ఎక్కడో ఓ దగ్గర తప్పు చేస్తాడు. మనం ఆ తప్పుని వెతికితే చాలు, ఆ తప్పే మనల్ని నేరస్తుల వరకు తీసుకెళ్తుంది. ముందు మనం యువరాజ్ కమలాకర్ మావయ్య అక్కడికి ఎందుకు వచ్చారు అని కనిపెడితే చంపారో లేదో తెలిసిపోతుంది అని ధాత్రి అంటే, ఇక పొద్దున్నే మామయ్య గారి ఇంటికి వెళ్ళి తెలుసుకుందాం, అక్కడ ఏమైనా ఆధారాలు దొరక మనకు దొరకచ్చని కేదార్ అంటే, నేరం మన కళ్ళ ముందర ఉంటే నేరస్తులు కూడా ఉన్నారు, మధ్యలో ఒక చిన్న పరదా ఉంది, రేపటితో ఎలాగైనా దాన్ని తొలగించి వదిని కాపాడుకుందాం, రేపు అసలే చాలా పనులు ఉన్నాయి కాబట్టి ఈ ఆలోచన నుంచి విరామం తీసుకుని వెళ్ళి పడుకో అని ధాత్రి కేదార్ని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక ధాత్రి కేదార్లు జేడీకేడీలుగా పరంధామయ్య గారి ఇంటికి వస్తారు. ఎవరండి మీరు అని భాగ్య అడుగుతుంటే పోలీస్ ఇంట్రాగేట్ చేయాలి అని జేడీ అంటుంది. సరే ఒక్క నిమిషం లోపలికి రండి అని చెప్పి భాగ్య దగ్గరుండి లోపల ఇద్దరికి తీసుకెళ్తుంది. ఇంకా భాగ్య ఆదిలక్ష్మి వచ్చి ఆగండి ఎవరు మీరు అని అడుగుతుంటే పోలీసులమ్మ అని చెప్తుంది. పోలీసులు అందరూ వస్తున్నారు వెళ్తున్నారు, కానీ మా ఆయన్ని చంపిన వాళ్ళు మాత్రం పట్టుకోవటం లేదు అని ఆదిలక్ష్మి అంటే, మీ బాధని ఆవేశాన్ని మేము అర్థం చేసుకోగలం, కానీ కేసు రోజు రోజుకి చాలా కాంప్లికేటెడ్గా మారుతుంది, అంతకంటే పట్టుకోవడం మీకెంత ఇంపార్టెంటో మాకు అంతే ఇంపార్టెంటు అని ధాత్రి కేదార్లు అంటుంటారు. పట్టుకున్న హంతకురాలను వదిలేసి ఇంకెవరిని పట్టుకుంటారండి అని ఆదిలక్ష్మి కోపంతో ఉంటుంది. మీ కోడల గురించి మీరు చాలా తప్పుగా అర్థం చేసుకున్నారు, నిజం బయటపడిన నేరస్తులు దొరికినప్పుడు మీరు ఎంత ఎంతకెంత తప్పు చేశారో మీకే అర్థమవుతుంది అని ధాత్రి అంటుంది. సరే ఇప్పుడు ఎందుకు వచ్చారని భాగ్య అడుగుతుంది. మీ ఇంటిని ఒకసారి సెర్చ్ చేయాలి, ఏదైనా చిన్న క్లూ దొరికినా మాకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్కి క్లూ అవుతుంది అని జేడీకేడీ అంటే సరే చూసుకోండి అని చెప్పి ఆదిలక్ష్మి ఇల్లు మొత్తం చూపిస్తూ ఉంటుంది. ఇక జేడీకేడీలు మొత్తం సెర్చ్ చేస్తూ పరంధామయ్య అంటున్న ఈ గదిలోకి వచ్చి చూస్తుంటారు. జేడీ కాలికి ఒక బ్యాగ్ తగలడంతో బ్యాగ్ బయటకు తీసి ఓపెన్ చేస్తుంది. ఇక బ్యాగ్లో నుంచి విగ్రహం బయటకు తీసి కేడికి చూపిస్తుంటుంది. ఇక బ్యాగ్లో నుంచి డబ్బులు నగలు అన్నీ బయటకు తీస్తుంటే ఏంటిదంతా అని జేడీ అంటే, అవును భాగ్య, డబ్బులు బంగారు అయ్యగారి విగ్రహం అన్నీ ఈ బ్యాగ్లో ఎందుకున్నాయి అని ఆదిలక్ష్మి అడుగుతుంది. ఎప్పుడు పోలీసులు బంధువులు ఊరి జనం అందరూ ఇంట్లోకి వస్తున్నారని డబ్బులు బంగారు అన్నీ అన్నీ కూడా బ్యాగ్లో పెట్టమని చెప్పావు కదమ్మా అని భాగ్య అంటుంది. అవునా, మర్చిపోయినట్టున్నాను అని ఆదిలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది.
మరి ఈ సర్టిఫికెట్స్ ఇందులో ఎందుకు ఉన్నాయి అని ధాత్రి అంటుంది. అవి ఎప్పటి నుంచో ఆ బ్యాగ్లోనే ఉన్నాయి అని భాగ్య అంటుంది. మరి ఈ విగ్రహం కూడా ఈ బ్యాగ్లో ఎందుకుంది అని జేడీ అడుగుతుంది. ఇది ఈ ఈ విగ్రహం మా కులదైవం విగ్రహం, తరతరాలుగా మా దగ్గరే ఉంది. మా పూర్వీకులు స్వామివారి మీద భక్తితో చాలా అరుదైన విలువైన వజ్రాన్ని పొదిగించి మరీ చేయించారు అని ఆదిలక్ష్మి చెప్తుంది. సరే అమ్మా, మేము వెళ్ళొస్తాం, త్వరలోనే మీ ఆయన్ని చంపిన వాళ్ళని పట్టుకుంటాం అని జేడి అంటే, ఆయన్ని చంపింది కౌశికి అని తెలుసుకుంటారు చూడండి అని ఆదిలక్ష్మి అంటుంది. చూద్దాం అంటూ జేడి కేడి అక్కడి నుంచి బయటకు వచ్చేస్తారు. ఇక కేదార్ ఒకసారి కారాపు, యువరాజ్ ఈ మర్డర్ చేయలేదు కేదార్, యువరాజ్ కమలాకర్ పట్టుబట్టి ఈ ఇంటికి ఈ ఊరికి రావడానికి ఆ విగ్రహం అని ధాత్రి అంటుంది. ఏంటి ధాత్రి నువ్వు చెప్పేది అని కేదార్ అంటే, అవును కేదార్, కమలాకర్ మామయ్య బా బా మామయ్య గారితో ఈ విగ్రహం గురించి మాట్లాడడం నేను విన్నాను, అర్ధరాత్రి కాబట్టి పట్టించుకోలేదు అని ధాత్రి అంటే, ఈ విగ్రహంలోని డైమండ్స్ కోసమా అని కేదార్ అంటాడు. అయ్యుండొచ్చు, ఈ డై ఇలాంటి డైమండ్స్కి ఇంటర్నేషనల్గా చాలా గిరాకీ ఉంది, నా గెస్ కరెక్ట్ అయితే మీనన్ ఈ విగ్రహం గురించి చెప్పుండాలి, విగ్రహం లేకుండా ఇల్లు దాటలేరు కాబట్టి యువరాజ్ తెల్లవారుజామున బాబాయ్ గారి రూమ్లోకి వెళ్ళాడు. యువరాజ్ రూమ్లోకి విగ్రహం గురించి వెతుకుతున్నప్పుడే వదిన కంటపడ్డాడు అని జేడి అంటే, యువరాజ్ కాదు, అక్క కాదు, మరి భూపతి కూడా కాదు, మరి ఎవరు చంపుంటారు అని కేదార్ అంటే, ఇక ధాత్రి రిపోర్ట్స్ అన్ని చూస్తూ ఇది ఎక్కడో చూశాను అని ఆలోచిస్తూ గుర్తొచ్చింది అంటూ కేదార్తో చెప్తూ ఉంటుంది. ఇక భాగ్యని విడిపిస్తున్న అబ్బాయిని వీడు అని ధాత్రి చెప్పడంతో మరి ఎవిడెన్స్ లిస్టులో కానీ ఎవిడెన్స్లో కానీ ఎక్కడా లేదు అని అంటాడు. అవునా, రమ్యకి ఫోన్ చేసి కనుక్కుంటాను అంటూ దా ధాత్రి కాల్ చేసి, రమ్య నేను నీకు ఒక ఫోటో పంపించాను, అది మన ఎవిడెన్స్ లిస్టులో కానీ ఎవిడెన్స్లో కానీ ఉందేమో చూడు అని అంటే, మీరు పంపించిన లిస్టులో లేదు, ఎవిడెన్స్లో కూడా లేదు మేడం అని రమ్య అంటే, ఓకే రమ్య, సాధు సార్కి ఫోన్ చేసి కేసు సాల్వ్ అయిందని చెప్పు అని, అలాగే కౌశికి గారికి ఫోన్ చేసి అర్జెంట్గా స్టేషన్కి రమ్మని చెప్పు అని ధాత్రి కాల్ కట్ చేస్తుంది. ఇక పదధాత్రి, మన గెస్టుల్ని అలా ఎక్కువసేపు వెయిట్ చేయించకూడదు, వెళ్ళి హాయ్ చెప్పేసొద్దాం అని కేదార్ అంటాడు. ఇక జేడి కేడి గణేష్ దగ్గరికి వచ్చి నన్ను ఏమైనా హెల్ప్ చేయమంటావా, ఇలా ఏంటి ఇలా నీ పేరు మీద ఎవరు పిలిచినా భయపడతావా అని గణేష్ కంగారు పడిపోతూ పారిపోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఏంటి గణేష్ ఎక్కడికి పారిపోతున్నావు, మేమెవరో నేను వెతుక్కుంటూ ఎందుకు వచ్చామో నువ్వు అడగవా అని కేదార్ లాగి పెట్టి కొడతాడు. చెప్పరా పరంధామయ్య గారిని ఎందుకు చంపావు అని కేడి చితక కొడుతూ ఉంటే, నేను కాదు, నాకేం తెలీదు, వదిలేయండి అని గణేష్ అంటాడు. చూడు గణేష్, నాకు ఓపిక టైం రెండూ లేవు, నువ్వు ఆ రోజు రాత్రి ఆ ఇంటికి వెళ్ళావని నాకు నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, చెప్పు ఇప్పుడు నిజం చెప్పు అని జేడి అడుగుతుంది. ఇక గణేష్ కంగారు పడుతూ ఉంటాడు. అయితే ఇంతలో జేడీకి ఎవరో మనిషి కంగారుతో వెళ్ళిపోతున్నట్టు కనిపించడంతో నువ్వు చెప్పవా, అయితే నువ్వు చెప్పు భాగ్య అని జేడి అంటే భాగ్య షాక్ అవుతూ చూస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు దాక్కుంది చాలులే కానీ బయటికి రా భాగ్య అని జేడి పిలవడంతో భాగ్య టెన్షన్ పడుతూ జేడీ ముందుకు వస్తుంది. అంతా బాగానే మేనేజ్ చేశారు కానీ ఎక్కడ దొరికిపోయారో అర్థం కావడం లేదా అని కేడీ అంటే, సర్టిఫికేట్స్ గోల్డ్ అన్నీ చూసినప్పుడే నాకు డౌట్ వచ్చింది భాగ్య, కానీ ఎందుకో నువ్వు చెప్పిన దానికి మ్యాచ్ అవ్వలేదు, అప్పుడు దొరికింది మాకు ఈ ఫోటో అని జేడీ ఎవిడెన్స్ చూపిస్తూ ఉంటే గణేష్ భాగ్య కంగారు పడుతూ ఉంటారు. ఆ ఫోటోగ్రాఫర్ వచ్చి ఈ ఫోటో తీసినప్పుడు దొరికిన లాకెట్టు అన్ని ఎవిడెన్స్లు లేవు, ఆ రోజు శవం దగ్గర ఉంది, మీ ఇంట్లో మీ ఇంట్లో వాళ్ళు మాత్రమే ఒక్కరు తీసుండాలి, చంపింది మీరేనని తెలుసుకోండి, తెలిసిపోయింది, ఇప్పుడు ఎందుకు చెప్పారో చెప్పండి చాలు అని జేడి నిలదీస్తూ ఉంటే భాగ్య గణేష్ షాక్ అవుతూ కంగారు పడుతూ ఉంటారు. మరి ఏం జరగబోతుందో రానున్న ఎపిసోడ్లో తెలుస్తుంది. Please subscribe my channel.